Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనమైతే ఒక మంచి వీడియో చూసుకోబోతున్నామండి. ఇదేంటంటే వీట్ ఫ్లోర్తో మనం పరోటా ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం. నార్మల్గా మైదా పిండితో అయితే చేసుకుంటామండి. మైదా పిండితో చేస్తే ఏంటంటే ఇప్పుడు మనం చేసే వీట్ ఫ్లోర్ కన్నా ఇంకా ఎక్కువ పొరలు పొరలుగా చాలా లేయర్స్గా చాలా చక్కగా వస్తుంది. కానీ అది అన్హెల్దీ కాబట్టి మనం వీట్ ఫ్లోర్తో అన్ని ఎక్కువ పొరలు రాకపోయినా నార్మల్గా అయినా వీట్ ఫ్లోర్తో చేసుకుంటే హెల్దీ కాబట్టి ఇది వీట్ ఫ్లోర్లో కూడా ఇంకా హెల్దీ అండి. అంటే ఏంటంటే Aashirvaad multigrain, Aashirvaad with multigrain అంటే మల్టీగ్రెయిన్స్లో మనకి అన్నీ ఉంటాయి కదండి. కాబట్టి నేనైతే మల్టీగ్రెయిన్ తీసుకున్నాను. ఈ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే చపాతీలు చేసినా సరే పరోటాలు చేసినా సరే చాలా చక్కగా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనమైతే ఒక బౌల్లోకి అయితే పిండి మొత్తం వేసేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే వాటర్ పోసేసుకొని చక్కగా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. వాటర్ పోసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇది ఇంకా నార్మల్గా మనం చపాతీ పిండికి ఎలా అయితే కలిపేస్తామో అలా సాఫ్ట్గా ఆయిల్ వేసేసుకొని వాటర్ వేసేసుకొని చక్కగా రౌండ్గా కలిపేసుకోవాలి. చూసారంటే నేను మొత్తం కలిపేసిన తర్వాత చూపిస్తున్నాను. చూసారంటే ఇలా ఆయిల్ అప్లై చేసి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా నానపెట్టేసాను నేను. ఇంకా నెక్స్ట్ అయితే చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం పరోటాలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. దాన్ని ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని మనం పరోటా చేసే అది ఉంటుంది కదండి బండ మనకి, ఆ స్టోన్ మీద మనం ఏం చేయాలంటే ఒకటిగా తీసుకొని కొంచెంగా పిండి అయినా పూసుకోవచ్చు అండి, లేదంటే ఆయిల్ అయినా వేసేసుకొని చక్కగా మొత్తాన్ని ఫస్ట్ చపాతీలాగా ఎంత పల్చగా చేయగలిగితే అంత పల్చగా రుద్దేసేయాలి. మధ్యలో నేను ఆయిల్ అప్లై చేస్తున్నానండి. చక్కగా బ్రష్తో అయితే ఆయిల్ అప్లై చేసేసాను టూ సైడ్స్. ఇంక ఇప్పుడైతే ఎంత పలచగా చేయగలిగితే మనం అంత పలచగా ఈ చపాతీని అయితే రోల్ చేయాలి. ఇంక ఇప్పుడు మనం చపాతీ మొత్తాన్ని పల్చగా చేసేసిన తర్వాత నైఫ్ కానీ లేదంటే మీ దగ్గర కట్టర్ ఉంటుంది కదా, అది కానీ తీసేసుకొని చక్కగా ఘాట్లు అయితే పెట్టేసుకొని చూడండి నేను ఎలా అయితే వీడియోలో చూపించానో అలా ఘాట్లు పెట్టేసుకొని మొత్తం ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే వన్ సైడ్ నుంచి మనం చక్కగా మొత్తాన్ని ఫోల్డ్ చేసేసుకున్నాం అంటే మనకి చాలా పొరలు పొరలుగా పరోటా అనేది అయితే వస్తుంది. ఇలా మొత్తాన్ని ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మొత్తాన్ని చూడండి వీడియో క్లిప్లో చూస్తున్నట్టుగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అలా రౌండ్గా చుట్టేసి ఆ మిగిలిన దాన్ని పైన పెట్టేసి మనం ఫోల్డ్ చేసేసామంటే మనకి పరోటా లాగా అదైతే చేయడానికి వీలుగా అయితే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే అలా రౌండ్గా చేసేసిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేయాలి. ముందు వెనక ఆయిల్ అప్లై చేసేసి ఇప్పుడు దీన్ని లైట్గా ప్రెస్ చేయాలండి. అంటే పూరీ కర్రతో లైట్గా ప్రెస్ చేయాలి, ఎందుకంటే ఎక్కువ ప్రెస్ చేస్తే ఏంటంటే పొరలు అనేది మనకి ఎక్కువగా కనిపించవు. ఇంక ఇప్పుడైతే అక్కడ పొరలు చాలా చక్కగా కనిపిస్తున్నాయండి. చూడండి, చాలా జాగ్రత్తగా మరి పల్చగా కాకుండా కొంచెంగా మందంగానే చేసేయాలి.
ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. మీరైతే ఇవి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలా మొత్తాన్ని మనం రుద్దేసుకోవాలి. అంటే రౌండ్ షేప్లో చాలామందికి వస్తాయండి. అంత ఎక్కువ పర్ఫెక్ట్గా రాపోయినా పర్వాలేదు కాబట్టి మనం ఇలా అయితే రుద్దేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇలా మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. మనం ఎన్నైతే చపాతీ ముద్దలు తీసుకుంటామో అన్ని అలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అది హీట్ అయిన తర్వాత కొంచెంగా ఆయిల్ వేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పరోటాని దానిపైన వేసేసుకొని చక్కగా రెండు వైపులు అయితే కాల్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఆయిల్ అప్లై చేసేసుకొని కొంచెంగా మనకి కలర్ చేంజ్ అయ్యి బబుల్ స్టార్ట్ అయినప్పుడు మనం ఇంకో సైడ్ రివర్స్ చేసేసుకోవాలి. చూడండి, మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసేసి మళ్ళీ అయితే తిప్పేసుకోవాలి. చూడండి, మనం తిప్పిన 1 మినిట్ 1 మినిట్ కల్లా మనకైతే కలరు చేంజ్ అయిపోతూ ఉంది పరోటా. చూడండి, ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 6 minutes అయితే ఈ పరోటాన్ని బాగా కాల్చాలి. ఇప్పుడైతే నాకైతే అక్కడ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ పొరలు పొరలుగా అయితే కనిపిస్తుందంటే ఈ రీల్గా అయితే వీడియో కన్నా బాగా. చూడండి, ఇలా మొత్తాన్ని బాగా కాల్చేసుకోవాలి. ఇంక ఇప్పుడు అన్ని పరోటాలు ఇలాగే కాల్చేసుకున్న తర్వాత మనం అయితే ఒక 2 పరోటాలు తీసుకొని మనం పరోటాలు చేసిన బండ పైన ఏం చేయాలంటే ఆ 2 పెట్టేసుకొని చేత్తో అలా కొట్టేసుకున్నామంటే మనకి లేయర్స్ లేయర్స్గా పరోటాలు అయితే చక్కగా అయితే కనిపిస్తాయి అండి. హోటల్ స్టైల్ ఎలా ఉంటాయో మనకు కూడా అలాగే ఉంటాయి. చూడండి, అలా కొట్టేసిన తర్వాత చూస్తే ఇలా అయితే అయిపోయినాయండి. కొంతమంది అలాగే ఉంచేసుకుంటారు లేయర్స్గా, నేనైతే ఇలా పీసెస్గా చేసేసుకున్నాను అండి. ఇంకా దీనిలోకి షార్వా, చికెన్ షార్వా అయినా నార్మల్ షార్వా అయినా, నేనైతే నార్మల్ షార్వా తీసుకున్నాను. షార్వా ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఈ షార్వా ఎలా ప్రిపేర్ చేయాలనుకో నేనైతే వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే ఫస్ట్ పరోటాని హోటల్ స్టైల్లో ఎలా సర్వ్ చేసుకోవాలంటే మనం అయితే షేర్వా ఆనియన్స్ లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంక ఈ పరోటా.
Thank you friends.